10వ వచనము నుండి నేను చదువుతున్నానండి. మరియు ఇశ్రాయేలీయులను నా జనులను ఇకను కదిలింపకుండా తమ స్వస్థలమందు నివసించినట్లు దాని యందు వారిని నాటి. దేవుడు ఇశ్రాయేలీయులను ఏం చేశాడండి? నాటాడు. ఒక చెట్టును ఒక వ్యక్తి నాటినట్టుగా ఇశ్రాయేలు జాతిని దేవుడు ఏం చేశాడండి? నాటి. నెక్స్ట్, పూర్వము ఇశ్రాయేలీయులు నా జనుల మీద నేను న్యాయాధిపతులను నియమించిన తరువాత జరుగుతూ వచ్చినట్లు దుర్బుద్ధి గల జనులను ఇకను నేను కష్టపెట్టక ఉండునట్లు చేసి నీ శత్రువుల మీద నీకు జయమునిచ్చి నీకు నెమ్మది కలుగజేయుచున్నాను. మరియు యెహోవానగు నేను నీకు తెలియజేయునదేమనగా, ఈ మాట గమనించాలండి, నేను నీకు సంతానమును కలుగజేయుదును, నీ దినములు సంపూర్ణమైనప్పుడు నీవు నీ పితరులతో కూడా నిద్రించిన తర్వాత, బాగా చూడాలి, నీ గర్భములో నుండి వచ్చిన నీ సంతతిని హెచ్చించి రాజ్యమును అతనికి స్థిరపరచెదను. ఈ మాట ఎవరితో చెప్తున్నారండి? దావీదుతో. ఎవరు చెప్తున్నారు? నాతాను చెప్తున్నాడు. నాతానుతో ఎవరు చెప్పారు? దేవుడు చెప్పాడు. The God speaks through the prophet, the God Nathan. నాతానుతో దేవుడు చెప్పి దావీదుతో నువ్వు చెప్పు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ విషయాలను మీరు గమనించండి. 13, అతడు నా నామ ఘనత కొరకు ఒక మందిరమును కట్టించును. ఇప్పుడు మందిరాన్ని ఎవరు కట్టారు? సొలొమోను కట్టాడా? దావీదు కట్టాడా? సొలొమోను కట్టాడు. నెక్స్ట్, అతని రాజ్య సింహాసనము నేను నిత్యముగా స్థిరపరచెదను. ఇప్పుడు చూడండి, సొలొమోను తర్వాత రాజ్యము 40 సంవత్సరాలు సొలొమోను కాలంలో ఉంది. తర్వాత యెరోబాము రెహబాము కాలంలో రాజ్యము రెండు భాగాలైంది. కానీ ఇక్కడ ప్రవచనం ఏమని చెప్తున్నాడు దేవుడు? నిత్యము స్థిరపరుస్తాను. నిత్యము దావీదు రాజ్యము లేదు, కానీ యేసు క్రీస్తే దావీదు రాజ్యమును నిత్యముగా స్థిరపరచుటకు రాబోతున్న పరమ సొలొమోను. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచండి. ఆయన రాజులకు రాజుగా, ప్రభువులకు ప్రభువుగా, ఇదిగో యెరూషలేము రాజ నగరిని కేంద్రముగా చేసుకొని 1000 ఏండ్లు ఈ లోకమును యేసు ప్రభు వారు పరిపాలించబోతున్నారు. ఆ రాజ్యములో మనము ఉంటాము. ఆ రాజ్యములో ఆకలి దప్పులు ఉండవు. ఆ రాజ్యములో పగ ఉండదు, కుట్ర ఉండదు. ఆ రాజ్యములో శాంతి సమాధానాలు ఉంటాయి. ఆ రాజ్యములో మిడినాగు పుట్ట మీద పసిపిల్లవాడు ఆడుకుంటాడు. క్రూర మృగములను పసిపిల్లవాడు బండి కట్టి నడుపుతాడు. దేవునికి స్తోత్రము కలుగును గాక. ఇలాంటి శాంతి రాజ్యమును, ఇలాంటి కృపగల రాజ్యమును, ఇలాంటి దైవ రాజ్యమును స్థాపిస్తాడయ్యా అని చెప్పి దావీదుతో నాతాను ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడాడు. కానీ సొలొమోనులో అవి నెరవేరలేదు, యేసయ్యలోనే నెరవేరబోతున్నాయి. ఇది దేవుడు యేసయ్య ద్వారా మనకు చేసిన నిత్య నిబంధన. కాబట్టి నమ్మి బాప్తిసం పొందినవారు, రక్షణ పొందినవారు, ఏమండి, యేసు ప్రభువును స్వరక్షకుడిగా అంగీకరించిన వారు రేపు యేసయ్యతో 1000 ఏళ్ల పరిపాలనలో ఉండబోతున్నారు.
ఆ రాజ్యములో నీవు ఒక రాణిగా ఉండబోతున్నావు. ఆ రాజ్యములో దేవుడు నిన్ను ఒక రాజుగా చేయబోతున్నాడు. యెరూషలేములో యేసుక్రీస్తు ప్రభువారు దావీదు సింహాసనం మీద కూర్చొని ఈ లోకమును 1000 సంవత్సరాలు పరిపాలించబోతున్నాడు. విజిబుల్ గా ఇప్పుడు చంద్రబాబు నాయుడు మనల్ని పరిపాలిస్తున్నట్టు, నరేంద్ర మోడీ మనల్ని పరిపాలిస్తున్నట్టు, అమెరికాని ట్రంప్ పరిపాలిస్తున్నట్టు, నా యేసు రాజు 1000 సంవత్సరాల పాటు ఈ భూలోకము మొత్తమును యెరూషలేము రాజనగరిగా చేసుకొని మనలను పరిపాలించబోతున్నాడు. ఆ రాజ్యములో నీవు ఉండాలి అంటే యేసు ప్రభువును నమ్మి బాప్తిసం పొంది స్వరక్షకుడిగా యేసు ప్రభువును అంగీకరించి రొట్టెలో పాల్గొనుచు ఈ పరిశుద్ధుల సహవాసములో ఉంటూ దేవుని కనుక నువ్వు నమ్మితే, ఇదిగో చెప్తున్నాను వినండి, సొలొమోను రాజ్యము కంటే శాశ్వతమైన రాజ్యమును యేసు స్థాపించబోతున్నాడు. ఆ విషయాన్ని దావీదుతో నాతాను ప్రవక్తని దేవుడు చెప్పమంటే దావీదుతో నాతాను ప్రవక్త చెప్తున్నాడు. ఇప్పుడు చదవండి 14వ వచనం. నేను అతనికి తండ్రినై ఉందును, అతడు నాకు కుమారుడై ఉండును. అతడు పాపము చేసిన యెడల నరుల దండముతోను మనుషులకు తగిన దెబ్బలతో నేను అతనిని శిక్షింతును. కానీ చూడండి, నిన్నంటే ఏంటి? దావీదును స్థాపించడానికి నేను కొట్టివేసిన సౌలునకు నా కృప దూరమైనట్లు అతనికి నా కృప దూరము చెయ్యను. సౌలుకి ఎందుకు దేవుని కృప దూరమైంది? సౌలును దేవుడు అడిగాడు, ప్రవక్త అడిగాడు, కానీ సౌలు ఒప్పుకోలేదు. అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందుతాడు. దావీదు క్షమించబడడానికి గల కారణం ఏంటంటే దావీదులో ఒప్పుకునే మనసు ఉంది, దావీదులో విడిచిపెట్టే మనసు ఉంది, దావీదులో దిద్దుకునే మనసు ఉంది. కానీ సౌలులో ఒప్పుకునే మనసు లేదు, చెప్పాలి దిద్దుకునే మనసు లేదు, చెప్పాలి విడిచిపెట్టే మనసు లేదు. అందరూ పాపులమే, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నాము. కానీ దేవుడు మనలో చూసేది ఏమిటంటే ఒప్పుకునే మనసు మనలో ఉంటే మన పాపాలు ఆయన క్షమిస్తాడు. విడిచిపెట్టే మనసు మనలో ఉంటే మన పాపాలు ఆయన విడిచిపెట్టాడు. పరిశుద్ధముగా నేను దేవుని కొరకు బ్రతకాలి అనే ఒక హోలీ డిజైర్, పరిశుద్ధ సమర్పణ మనలో ఉంటే దేవుడు మన పాపాలు ఏం చేస్తాడండి? క్షమిస్తాడు. అందుకని ఇక్కడ అంటున్నాడు, సౌలునకు నా కృప ఏం చేశాడు అన్నాడండి దేవుడు? దూరం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో ఇటువంటి ఘోరమైన మాట దేవుడు సౌలు విషయంలో తప్ప మరి ఎవ్వరి విషయంలో వినియోగించరా. ఆకాశము కంటే భూమి ఎంత ఉన్నతమైనదో దేవుని కృప అంత ఉన్నతమైనది. దేవుని కృప పాపము కంటే బలమైనది. దేవుని కృప దేవుని తీర్పు కంటే బలమైనది. దేవుని కృప దేవుని నిర్ణయము కంటే బలమైనది. దేవుని కృప దేవుని ఉద్దేశము కంటే బలమైనది. The grace is the utmost Power in Christian life. అందుకనే ప్రభు అంటాడు, నా కృప నీకు చాలును. నీ కృప లేనిదే మనము బ్రతకలేమండి. అందుకని దేవుడు అంటున్నాడు నాతాను ప్రవక్త ద్వారా దావీదుతో, సౌలునకు నా కృప దూరమైనట్లు అతనికి నా కృప దూరము. సౌలును సొలొమోనుకు దేవుడు తన కృపను ఏం చేయలేదండి, దూరము చేయలే. విగ్రహారాధన చేశాడు సొలొమోను. ఏమన్నా విగ్రహారాధన చేశాడు సొలొమోను. ఎంతో మంది అన్య స్త్రీలను పెళ్లి చేసుకున్నాడు. మీకు తెలుసా, దేవుని బలిపీఠములను పడగొట్టి అన్య దేవతల బలిపీఠాలు కూడా కట్టాడు. ఎందుకు దావీదు దేవుడు సొలొమోనును క్షమించాడంటే దావీదుకి ఇచ్చిన మాటను బట్టి. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచండి.